నమస్తే అండి. మనం అప్పుడప్పుడు జొన్నలు అటుకులు తింటుంటాం. ఇప్పుడు జొన్న అటుకులు బెల్లంతో ఒక రుచికరమైన లడ్లు చేసుకోబోతున్నాం. అందుకోసంగా జొన్న అటుకులు బెల్లం తీసి పెట్టుకున్నాం. ముందుగా ఈ జొన్న అటుకుల్ని పాన్లో వేసి వేయించుకోవాలి. చిన్న మంట పైన ఈ అటుకులు ఈ విధంగా వేయించుకోగలిగితే చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, జొన్న అటుకుల్ని 2 నిమిషాల పాటు వేయించుకున్నాం. చూడండి, అటుకులు చాలా క్రిస్పీగా వచ్చినాయి. చూడండి, స్టవ్ ఆపేసి వీటిని తీసి పక్కన పెట్టుకోండి. అదే పాన్లో మనం తీసి పెట్టుకున్న కప్పు బెల్లాన్ని వేసి కరిగించుకోవాలి. ఇందులో అరకప్పు వాటర్ వేసుకొని బాగా కరిగించుకోవాలి. చూడండి, బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకోండి. పాకాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. వాటర్ తీసుకొని ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోండి. చూడండి, పాకం రెడీ అయిపోయింది. ఈ విధంగా లేత పాకం పట్టుకోవాలి. ఈ బెల్ల పాకంలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జొన్న అటుకులను వేసి కలుపుకోవాలి. ఈ బెల్ల పాకంలో గట్టిగా కలపకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఈ అటుకులు విరిగిపోకుండా చూసుకోవాలి. ఆ విధంగా ఈ విధంగా జొన్న అటుకులతో బెల్లంతో లడ్డుగా చేసుకోగలిగితే చాలా రుచికరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, జొన్న అటుకుల్లో బెల్లం అంతా కలిసింది. ముద్దలు చేసుకోవడానికి రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం ముద్దలు చేసుకోవచ్చు. చూడండి, జొన్న అటుకులు బెల్లం చల్లారింది. దీన్ని ముద్దలు ముద్దలుగా చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా చేసుకోవాలి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా ముద్దలుగా చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. మిగిలిన అటుకులను కూడా అదే విధంగా ముద్దలుగా చేసుకోండి. జొన్న అటుకులతో ఒక్కసారి ఇలా లడ్లు చేసుకొని తినండి. చాలా రుచిగా ఉంటాయి, హెల్తీ కూడా. ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు చేసి చూపిస్తుంటాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా జొన్న అటుకులు బెల్లంతో మన ఇంట్లో అప్పుడప్పుడు ఈ విధంగా లడ్డు చేసుకొని తినగలిగితే చాలా రుచికరంగా ఉంటాయి, ఆరోగ్యకరం. పిల్లలకు స్నాక్స్గా పెడితే చాలా ఇష్టంగా తింటారు ఇవి. ప్రతి ఒక్కరూ చేసుకొని తిని హ్యాపీగా ఉండండి. నమస్తే.